కొంచెం వన్ ప్యా ఇట్లా. హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ స్పందన. ఈరోజు నాకు ఒకే ఒక కస్టమర్ ఇన్ని బ్లౌజెస్ అయితే ఇచ్చారండి. So thank you so much madam. ఆ మేడంకి చాలా thanks చెప్పాలి. ఇన్ని బ్లౌజెస్ నాకు ఆర్డర్ మొత్తం ఆ మేడం ఇచ్చింది. ఎన్ని బ్లౌజెస్ ఇచ్చింది, ఏం శారీస్ ఇచ్చింది, వాటి ప్యాటర్న్స్ ఏం పెట్టాను, మోడల్స్ ఏంటి అనేది చూపిస్తాను చూడండి. రెండు కాటన్ బ్లౌజెస్, ఒకటి వాళ్ళ పాపది, ఆ మేడంది, రెండు అనమాట. బ్యాక్ వచ్చేసి వాళ్ళ పాపది ఇలా ఫ్రంట్ రౌండ్ నెక్ పెట్టేశాను, బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ పెట్టేసి డోరీస్ ఇచ్చాను అనమాట. చూడండి బ్యాక్ హుక్స్. ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్. ఓకే, ఇది ప్రిన్స్ కట్. నెక్స్ట్ వన్ ఇది ఆ madam blouse, normal cross cut blouse అనమాట. మొత్తం అన్ని బ్లౌజ్లకి పైపింగ్ అయితే చేసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్ గా చూపిస్తా చూడండి. ఇది ఒక పట్టు చీర. సో ఈ శారీ, ఈ పట్టు చీరకి మనకు బార్డర్ లో బ్లౌజ్ పీస్ వచ్చింది. ఈ శారీకి సంబంధించిన బ్లౌజ్ ఎలా కుట్టానో చూడండి. ఫ్రంట్ వచ్చేసి మనకి స్కాలప్ కట్ ఇచ్చాను, మళ్ళీ రౌండ్ కు వచ్చింది ప్రిన్స్ కట్, బ్యాక్ హుక్స్. అలాగే సైడ్ మొత్తం మనకి ఈ మిడిల్ లో ఈ బంచ్ వచ్చేసి పైపింగ్ వచ్చింది, చివరి వరకు పైపింగ్ వచ్చేసి మళ్ళీ స్కాలప్ కట్ అనేది వచ్చింది. సో దానికి డోరీస్ కూడా ఇచ్చాను, రెండు సైడ్ల పైపింగ్ అయితే ఉంది చూడండి, ఇదన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది red sari, bandhani sari, daily wear కు మనకు చాలా బాగుంటది. ఈ శారీకి ఈ బ్లౌజ్ అన్నమాట. ఇది ఫ్రంట్ వచ్చేసి మనకు కొంచెం ఆ తామర నెక్ మోడల్ వచ్చింది అనమాట చూడండి. బ్యాక్ వచ్చేసరికి స్టార్ నెక్, అంటే కొంచెం ఇవి డైమండ్ నెక్ పెట్టాను. Back hooks, prince cut, hands అయితే కొంచెం డిఫరెంట్ గా ఇచ్చాను. లోపల చిన్న చిన్న చేయి పెట్టేసి విత్ లోడింగ్ పైపింగ్ చేసుకొని, అలాగే పైన రెండు స్టెప్లు అయితే ఇలా నేను అంబరిల్లా కటింగ్ ఇచ్చాను అనమాట. రెండు సైడ్లు వచ్చింది. సో నెక్స్ట్ వన్ ఈ శారీకి ఈ బ్లౌజ్ మ్యాచింగ్ పైపింగ్ వేసుకున్నాను. ఇందులో మనకు మెరూన్ డాట్స్ ఫ్లవర్స్ లెక్క వచ్చాయి కదా, సో ఇలా పైపింగ్ వేసుకున్నాను, loading piping, front and back, daily use saris అనమాట. ఇది చాలా బాగుంది. నెక్స్ట్ ఇది, సో ఈ శారీకి ఈ బ్లౌజ్ సేమ్ గోల్డ్ పైపింగ్ చేసుకున్నాం, రౌండ్ నెక్. నెక్స్ట్ ఈ శారీకి ఈ బ్లౌజ్, దీనికి కూడా మనం ఇలా పైపింగ్ చేసేసుకున్నాం, చాలా బాగుంది కదా. నెక్స్ట్ వన్ ఈ శారీ, ఈ శారీకి ఈ బ్లౌజ్ పింక్ కలర్ బ్లౌజ్. దీనికి మనం గోల్డ్ బార్డర్ వచ్చింది కాబట్టి గోల్డ్ కలర్ పైపింగ్ చేసుకున్నాం అనమాట. Same round neck as it is same అనమాట. శారీస్ బ్లౌజెస్ మొత్తం నెక్లు అయితే చేంజ్ ఏం చేయలేదు, సేమ్ అవే patterns. Round neck, cross cut round, అలాగే హ్యాండ్ ఇక్కడ వరకు అనమాట ఇది. నెక్స్ట్ ఇది కూడా సేమ్.